ఈరోజు చరిత్ర పుస్తకాలలో కనిపించే రాజుగారి బావి డిస్కవరీ. ఈ బావిని రాయే బిందర్బాన్ అనే రాజవంశస్థుడు పదిహేడు వందల ఇరవై ఏడులో నిర్మించిండు. అయితే ఈ బావి తవ్వినప్పుడు నీళ్లు వడలేదట. అతడు ఆ ఆవేదన చెందగా షెహబాద్ బుగ్దాది అనే ఫకీర్ అల్లాను ప్రార్థించి ఆ బావిలో చిన్న రాయి వేశాడట. దాంతో నీళ్లు ఉబికి బావి నీటితో నిండిపోయిందట. మరి ఇంత గొప్ప చారిత్రక నేపథ్యం ఉన్న ఈ బావి గురించిన రెండు చరిత్ర పుస్తకాలు ఏంటంటే, ఒకటి మొఘలుల కాలం నాటి చరిత్రకారుడు కాఫీ ఖాన్ ఒక గ్రంథం రాసిండు, అదే ముంతఖాబ్ ఉలీ లుబాబ్. ఆ గ్రంథంలో ఈ బావి గురించి ఉంది. ఇంకా మానకొండూరుకు చెందిన సయ్యద్ అబ్దుల్ ఖుద్దా సాబ్ సైరే ఎలగందల్ అనే పుస్తకాన్ని రాసిండు. ఇంకా మానేరు ముచ్చట్లలో కూడా ఈ బావి ప్రస్తావన ఉంటుంది. ఈ బావిలో పడమటి వైపు నాలుగు అడ్డు వరుసల రాళ్ల మధ్య నిలువుగా ప్రత్యేకంగా ఈ, ఈ శాసనం కనిపిస్తుంది. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. చరిత్ర పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళకి ఈ వీడియో పంపండి. మీ అభిప్రాయం తప్పక రాయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar. Thank you.